అనుకున్న సమయానికన్నా కాస్త లేటుగా థియేటర్స్లోకి రానున్నాడు లక్కీ భాస్కర్. దుల్కర్ సల్మాన్ టైటిల్ రోల్లో నటించిన చిత్రం లక్కీ భాస్కర్. ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి ఈ చిత్రంలో మీనాక్షి చౌదరి హీరోయిన్. సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య నిర్మించారు. ఈ చిత్రాన్ని సెప్టెంబర్ ఏడున విడుదల చేయాలనుకున్నారు. కానీ నిర్మాణాంతర కార్యక్రమాలు పూర్తి కావడానికి మరికొంత టైం పడుతుందని, అందుకే వాయిదా వేసి దీపావళికి తెలుగు, తమిళ, మలయాళ, హిందీ భాషల్లో అక్టోబర్ ముప్పై ఒకటిన రిలీజ్ చేయనున్నామని మేకర్స్ ప్రకటించారు. ఒక సాధారణ వ్యక్తికి చెందిన అసాధారణ ప్రయాణమే ఈ చిత్రం. ప్రేక్షకులకు అద్భుతమైన అనుభూతినివ్వడం కోసం డబ్బింగ్తో సహా అన్ని సాంకేతిక విభాగాల విషయంలో రాజీ పడకుండా పనిచేస్తున్నాం అని యూనిట్ పేర్కొంది.